Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఈరపట్నం గ్రామం నుంచి రైతు ఆంజనేయులు గారు అమ్మకానికి పెట్టారు. కోడె వచ్చేసి రెండు పక్కల పోతుంది. ప్రస్తుతానికి పాలపల్లలో ఉంది. సైజు విషయానికి వస్తే 57 సైజులో ఉంటుంది. రేటు విషయానికి వస్తే 85,000 ఫ్రెండ్స్, మరి 85,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. పని విషయానికి వస్తే అన్ని పనులు ఆరితేరినటువంటి కూడా ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. టైర్ బేటా ప్రాక్టీస్ అయితే పర్ఫెక్ట్ గా ఉందని చెప్తున్నారు. తుడి సుక్కలు ఎలాంటి పొరపాట్లు లేవు. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని టైర్ బేటా ఏ విధంగా పోతున్నాయి చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు ఆంజనేయులు గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తుంటది. 9505217027 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు ఆంజనేయులు గారు మీకు అందుబాటులో ఉంటారు. ప్రస్తుతానికి వీడియోలో లెఫ్ట్ సైడ్ పోతున్నటువంటి కోడే మరి రెండు పక్కల పోతుందని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.